చంద్రయాన్-3 ప్రయోగంతో సరికొత్త చరిత్రను సృష్టించిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో. ఈ విజయం ఇచ్చిన ఉత్సాహాంతో మరిన్ని ప్రయోగాలకు శ్రీకారం చుడుతోంది. చంద్రయాన్-4కు ఇస్రో సిద్ధమవుతోంది. ఈ ప్రయోగాన్ని జపాన్ అంతరిక్ష సంస్థతో కలిసి నిర్వహించనున్న విషయానికి తెలిసిందే. తాజాగా చంద్రయాన్-4 ప్రయోగం గురించి ఇస్రో ఛైర్మన్ ఎస్ సోమనాథ్ కీలక ప్రకటన చేశారు. ఇంతకు మునుపెన్నడు లేని విధంగా ఈ ప్రయోగం ఉండబోతోందని, 2026 నాటికి ఈ మిషన్ చేపడతామని తెలిపారు. రెండు భాగాలుగా చంద్రయాన్-4ని ప్రయోగించనున్నామని, వాటిని రెండింటిని అంతరిక్షంలోనే అనుసంధానం చేస్తామని పేర్కొన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్ర నిర్మాణంతో పాటు కొన్ని ప్రయోగాల్లో విడిభాగాలను అక్కడకు తీసుకెళ్లి అనుసంధానం చేశారు. కానీ రాకెట్ ద్వారా శాటిలైట్ విడి భాగాలుగా ప్రయోగించి, ఆపై అంతరిక్షంలో అమర్చడం బహుశా ప్రపంచంలోనే మొదటిది కావచ్చు. ఈ ప్రయోగం విజయవంతమైతే ఈ ఘనత సాధించిన తొలి దేశంగా భారత్ మరోసారి చరిత్రను సృష్టించనుంది. చంద్రయాన్-4 మిషన్ కోసం ల్యాండర్ను ఇస్రో, రోవర్ను జపాన్ సిద్ధం చేస్తున్నాయి. ఇది కూడా చంద్రయాన్-3 దిగిన చంద్రుడి దక్షిణ ధ్రువంలోని శివశక్తి పాయింట్ వద్ద ల్యాండ్ కానుంది.